Pratidhwani కి స్వాగతం. పసిమొగ్గలు పెను ప్రమాదం ఎదుర్కొంటున్నారు. వారిపై పెరుగుతున్న దారుణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. బయటే కాదు, ఇంట్లోనూ ఆడపిల్లలకు రక్షణ కరువవుతోంది. గణాంకాలే చెబుతున్న చేదు నిజాలు భయపెడుతున్నాయి. పోక్సో వంటి కఠిన చట్టాలున్నా మార్పు రాకపోగా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండటం బాలల హక్కుల కార్యకర్తల్ని కలిచివేస్తోంది. ఎక్కువ భాగం నిందితులు బాధితులకు తెలిసిన వారే కావటం మరింత ఆలోచనలో పడేస్తోంది. పోక్సో వచ్చి ఏళ్లు గడుస్తున్నా దాని కింద నమోదవుతున్న కేసుల్లో ముప్పై నాలుగు ముప్పై ఐదు శాతం దాటని శిక్షల రేటు కూడా ప్రశ్నలు రేకెత్తిస్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో మార్పు కోసం ఏం చేయాలి? చిన్నారుల రక్షణ విషయంలో తక్షణం జరగాల్సిన కార్యాచరణ ఏంటి? ఇదే అంశంపై నేటి మన Pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ మమతా రఘువీర్ గారు, స్త్రీలు బాలల హక్కుల కార్యకర్త, తరుణి సంస్థ వ్యవస్థాపకురాలు. డాక్టర్ వి పద్మ గారు, రైస్ ఫౌండేషన్ చైర్పర్సన్. రైట్, ముందుగా మమత గారు, ఇటీవల తరచూ వెలుగు చూస్తున్న దారుణాలు, నమోదవుతున్న పోక్సో కేసులు చిన్నారులపై జరుగుతున్న నేరాలపై ఏం చెప్తున్నాయి?
ETV ప్రేక్షకులకి నమస్కారం. ముఖ్యంగా పోక్సో కేసులు చూస్తే దాదాపుగా చాలా వరకు పెరుగుతున్నాయండి ప్రతి సంవత్సరం. సత్యార్థి ఫౌండేషన్ వాళ్ళు చేసిన ఒక సర్వేలో ఏం చెప్తున్నారంటే ఇరవై ఎనిమిది శాతం పెరిగాయి అని. ప్రతి సంవత్సరం దాదాపు నలభై వేల కేసులు మనకి రికార్డ్ అవుతున్నాయి ఇండియాలో. అంటే చూడండి ఎన్ని జరుగుతున్నాయో. ఒక్క మన తెలుగు రాష్ట్రాల్లోనే నాలుగు వేల పైన కేసులు ఉన్నాయి, నమోదవుతున్నాయి ప్రతి సంవత్సరం. కొన్ని లక్షల కేసులు పెండింగ్లో ఉన్నాయి. రెండు పాయింట్ నలభై నాలుగు ఎనిమిది లక్షల కేసులు ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్లో పెండింగ్లో ఉన్నాయి. అంటే చూడండి ఎంత ఎక్కువగా ఇవి జరుగుతున్నాయో. ఒకటి అందరూ అనేది ఏంటంటే ఇప్పుడు పోక్సో మనకి రెండు వేల పదమూడులో వచ్చాక ఇప్పటిదాకా పదేళ్ళు దాటినా రిపోర్టింగ్ బాగా ఉంది, అందరు రిపోర్ట్ చేస్తున్నారు, అందరికీ ఇవి ఈ చట్టం ఉందనేది తెలిసింది అనేది అంటున్నారు. బట్ మనం చూస్తూ ఉంటే ఈ కేసెస్లో ఇంకా ఇంకా ఎక్కువ అవుతున్నది ఎలోప్మెంట్ కేసెస్. దాదాపు డెబ్బై ఎనభై శాతం ఎలోప్మెంట్ కేసెసే జరుగుతున్నాయి. అండ్ మిగతాది ఇంకా చూస్తే ఇలాంటి కేసుల్లో అంటే చిన్నపిల్లల మీద కూడా ఎక్కువ అఘాయిత్యాలు జరుగుతున్నాయి. అది కూడా పెరుగుతుంది. అంటే పదకొండేళ్ళు పదేళ్ల లోపు పిల్లల మీద కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. సో ఇవన్నీ గమనిస్తే ఎక్కడో లోటు చాలా ఉంది. ఒకటి ఏంటంటే చట్టం వచ్చిన పదేళ్ళు దాటినా ఇంతవరకు శిక్షలు మనము ఎక్కువగా ఇవ్వ ఇవ్వలేకపోతున్నాం. కోర్టులలో పెండింగ్ సమస్య చాలా ఉంటుంది. భయం అనేది లేకుండా పోయింది. తర్వాత ఆహ్, ఇంటర్నెట్ ఇలాంటి సాధనాల వలన ఎక్కువగా చూస్తున్న విషయాల వలన అతి చిన్న వయసులో చేస్తున్న నేరస్తుల్లో కూడా బాల నేరస్తులు పెరుగుతున్నారు. సో ఇవన్నీ గమనిస్తే మనకి ఆహ్, పోక్సో అనేది ఒక పెద్ద ఆహ్, అంటే పోలీసులు ఛేదించాల్సిన అతిపెద్ద నేరంగా మారుతోంది మన దేశంలో. మన దేశమే కాదు, వేరే దేశాల్లో కూడా ఈ సమస్య ఎక్కువగానే ఉంది. ఆ ఆ దేశాల్లో కూడా వాళ్ళు ఇప్పుడిప్పుడే చట్టాలు చేసుకున్న కొన్ని దేశాల్లో కూడా ఆహ్, అతి పెద్ద శిక్షలు అంటే కఠినమైన శిక్షలు అమలు పరచగలుగుతున్నారు.
ఓకే
మన దగ్గర ఇక్కడ జనాభా ఎక్కువ, కేసుల సంఖ్య ఎక్కువ, దాంతోటి అమలు చేయడం అనేది కష్టమవుతుంది.
రైట్ పద్మగారు, అభం శుభం తెలియని చిన్న వయసులోనే అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు ఎదుర్కోవటం వల్ల చిన్నారుల భవితవ్యంపై ఎలాంటి ప్రభావాలు పడుతున్నాయి?
నమస్తే అండి. ETV ప్రేక్షకులకి, మీకు స్వప్న గారికి, అలాగే మమతా రఘువీర్ గారికి నా నమస్కారాలు. ముందుగా మంచి చర్చ చేపట్టినందుకు మీకు అభినందనలు. ఆల్మోస్ట్ పోక్సో చట్టం వచ్చి ఇప్పుడు మనకి దాదాపు పద్నాలుగేళ్లు అయిందండి. ఇంకా కూడా మనం అంటే మన దేశంలో దౌర్భాగ్యం ఏంటంటే అన్ని rape cases, be it on children or women, ఎవరి మీదైనా కూడా కొన్ని కేసెస్ సెలెక్టెడ్ గా హైలైట్ అవుతాయి. Most of the cases go unnoticed.
Yes,
దాని మీద పెద్ద డిస్కషన్ నడవదు.
అవును.
అలాగే ఏదైనా ఒక సెన్సేషనల్ కేస్ వచ్చినప్పుడు మాత్రమే మీడియా వాళ్ళు వాటి మీద డిస్కషన్స్ చేపడతారు. అలా కాకుండా మీరు ఒక రెగ్యులర్ టైంలో ఎలాంటి ఈవెంట్ ఏమి అవ్వకపోయినా కూడా దీని మీద చర్చ చేపట్టడం అనేది ముందు నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఎందుకంటే సమాజంలో మార్పు ఎప్పుడు వస్తుందంటే మనం వాళ్ళని ఎడ్యుకేట్ చేసినప్పుడు. అట్లాగే భారతదేశం లాంటి దేశంలో వేర్ చిన్నపిల్లల సంఖ్య ఎక్కువగా ఉంది. మీకు తెలుసు, భారతదేశంలో చిన్నపిల్లల సంఖ్య ప్రపంచ దేశాలతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువగా ఉంది. సో మన దేశంలో ఇలాంటి లైంగిక నేరాలు పసిపిల్లల మీద అరికట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మీరు చెప్పినట్టుగా మమత గారు ఇందాక ఎక్సలెంట్ గా she narrated, అన్ని విధాలుగా కూడా అన్ని విధాలుగా కూడా నంబర్స్ పెరుగుతున్నాయి. ఒక రీజన్ ఏంటి అంటే ఇక్కడ నంబర్స్ పెరగటం అనేది, మమత గారు ఒక చిన్న విషయం నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎప్పుడైనా కూడా ఎడ్యుకేట్ చేసి మనం వాళ్ళని మీరు వచ్చి రిపోర్ట్ చేయండి అని వాళ్ళకి ఎడ్యుకేట్ చేసినప్పుడు నంబర్ ఆఫ్ కేసెస్ డెఫినెట్ గా పెరుగు పెరుగుతాయండి. That is always
Okay ma'am, right ma'am, Padma ma'am, right ma'am. Mamata గారు, prevention of child sexual abuse POCSO వంటి కఠిన చట్టాలు వచ్చిన తర్వాత కూడా ఈ తరహా నేరాలు ఎందుకు తగ్గటం లేదు?
okay.
అసలు లోపం ఎక్కడుందంటారు?
ఆహ్, ఎప్పుడైతే పోక్సో చట్టం వచ్చిందండి భారతదేశంలో, అసలు అంటే మనకి మిగతా చట్టాల్లో కన్నా చాలా చక్కటి చట్టం ఇది. ఇది తయారు చేసేటప్పుడైతే ఇంత అవసరమా పిల్లలకి ఇలాంటివి జరుగుతాయా అని అనుకునేవాళ్ళం. ఎందుకంటే నేను ఆ కమిటీలో కూడా ఉన్నా.
ఓకే
అయితే తర్వాత తర్వాత మనం చూస్తున్న జరుగుతున్న ఆహ్, ఉదంతాలు చూస్తుంటే ఇది సరిపోవట్లేదు. అంటే అతి అతి మ్యాక్సిమం ఆహ్, శిక్షలు ఉన్న చట్టం ఇది.
మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం అసలు జడ్జెస్ ఇంకోటి వాళ్ళకి డిస్క్రిషన్ కూడా లేని చట్టం. అంటే వాళ్ళు ఇరవై ఏళ్ళు జైలు శిక్ష ఉంది అంటే అంత కఠిన కారాగార శిక్ష వెయ్యాల్సిందే. అలాంటి అలానే లైఫ్ డెత్ ఇంతవరకు వేయడానికి కూడా అవకాశాలు ఉన్న చట్టం ఇది. అంత చక్కటి చట్టం చేసుకున్నాం. తర్వాత ఆ చట్టంలో కూడా పిల్లల కోసం, పిల్లలకి సంబంధించి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా కోర్టు ప్రాసెసెస్ ఉండాలి, చైల్డ్ ఫ్రెండ్లీ కోర్టు ప్రాసెసెస్ ఉండాలి, ఇవన్నీ తెచ్చుకున్నాం. అలానే సఖీ సెంటర్లు, భరోసా సెంటర్లు లాంటి సెంటర్స్ కూడా తెచ్చుకున్నాం. కానీ అంటే ఇంత కఠిన చట్టాలు ఉన్నా కూడా ఒకటే చెప్పినట్లుగా నేను ముఖ్యంగా దీంట్లో అమలు పరచడంలో చాలా ఇబ్బందులు పడుతున్నాం. మామూలుగా జరుగుతున్న రెగ్యులర్ కోర్టు ప్రాసెసెస్ అంటే క్రిమినల్ చట్టాలలో ఎలాంటి ప్రాసెస్ జరుగుతుందో అదే ప్ర ప్రకారం ఇక్కడ కూడా జరుగుతోంది. ఈ పిల్లలకి సంబంధించిన లైంగిక వేధింపుల ఈ చట్టంలో ప్రత్యేకంగా పీపీలని అరేంజ్ చేయాలి, పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ని. అలానే జడ్జెస్ స్పెషల్గా ఉండాలి. చాలా కోర్ట్స్లో జడ్జెస్ లేరు, వాళ్ళు రెండు మూడు కోర్టులు చూస్తున్న జడ్జెస్ ఉన్నారు.
ఓకే.
అలానే పీపీలు తక్కువ ఉన్నారు. ఇలాంటి వాటి వలన తర్వాత పిల్లలు ఆ టైంకి అవైలబిలిటీ లేకపోవడమో, లేకపోతే ఆ కుటుంబం అక్కడి నుంచి వేరే చోటికి వెళ్ళిపోవడమో, ఇలాంటి వాటి వలన కూడా ఈ కేసెస్ చాలా డిలే అవుతున్నాయి. అందువలన శిక్ష పడనప్పుడు ఆ చట్టానికి పెద్ద ఇది ఉండదు, ఆ చట్టం యొక్క విలువ ఉండదు. సో ఆ ప్రాథమిక అందుకనే
అండ్ that మమత గారు, చాలా మంది కుటుంబాలు ఆ పిల్లలకి అలా అయిన తర్వాత బయటికి రావడానికి కూడా వాళ్ళు పరువు పోతుందేమో అని ఆలోచిస్తూ ఉన్న కుటుంబాలు కూడా ఉంటాయి.
అవును అవునండి. ఎందుకంటే కొన్నిసార్లు పోలీస్ స్టేషన్లో కూడా అంతవరకు క్లోజ్ చేసిన సంఖ్య కూడా ఉంది. సత్యార్థి ఫౌండేషన్ వాళ్ళు చేసిన సర్వేలో ఇరవై ఎనిమిది శాతం పోలీస్ స్టేషన్లలోనే క్లోజ్ అయిపోయాయి. అంటే వాళ్ళు అక్కడక్కడే వాళ్ళు రెండు పార్టీల మధ్య ఇది చేసేసారు అనేది తెలుసు. కానీ ఒకటి ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలు చాలా బెటరు. తెలంగాణలో హయ్యెస్ట్ శిక్షలు పడుతున్నాయి అన్ని రాష్ట్రాల కన్నా. ఇక్కడ జరుగుతున్న అంటే ప్రత్యేకమైన చర్యలు, తర్వాత భరోసా కేంద్రాలు, వీటన్నిటి వలన చాలా వరకు మనము ఇంప్రూవ్ చేయగలిగాం. సో ప్రతి చోట ఇలాంటి ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం ఉంది. అందుకనే సుప్రీంకోర్టు కూడా ఈ విషయాన్ని ఖచ్చితంగా చెప్పింది. ఇలాంటి ప్రతి ఏంటి ఈవెన్ ట్రయల్ కూడా భరోసా సెంటర్స్ నుంచి చేస్తున్నాం. అంటే పిల్లలు ఎక్కడికి వెళ్ళక్కర్లే, కోర్టుకి వెళ్ళక్కర్లే, ఇబ్బంది పడక్కర్లేదు. ఈ సెంటర్లో హాయిగా ఒక కౌన్సిలర్తో కూర్చుని వాళ్ళు వాళ్ళ స్టేట్మెంట్స్ చెప్పచ్చు, వాళ్ళ డిస్కషన్ అన్నీ కూడా చేయొచ్చు.
ఓకే
సో అలాంటివి ఇస్తున్నారు అవకాశాలు ఇక్కడ.
ఓకే
మనకి తెలంగాణ హైకోర్టు చాలా రకాల ప్రొసీడింగ్స్ ఇష్యూ చేసింది దానికోసం.
ఓకే పద్మగారు, చిన్నారులపైనే కాదు మహిళలపై జరుగుతున్న దురాగతాల్లో చాలా వరకు తెలిసిన వాళ్ళు అయిన వాళ్ళే అంటున్నాయి గణాంకాలు. అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
సీ, మనకి ఏదో సినిమాల్లో చూపించినట్టుగా ఒక విలన్ అవతారంలో రారండి. మన చుట్టుపక్కలే మనకు తెలిసిన వాళ్ళే ఆహ్, ఇలాంటి లైంగిక నేరాలకి పాల్పడుతూ ఉంటారు. మనకి almost I think recent Vidhi centre వాళ్ళు చేసిన యుఎన్ స్టడీలో కూడా, యుఎన్ స్టడీస్లో కూడా, అనేక హ్మ్, వేరే స్టడీస్లో కూడా ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ తెలిసిన వాళ్ళే అని ఒక రిపోర్ట్ ఉంది. అంటే ఫార్టీ పర్సెంట్ రిలేటివ్స్, మిగతా ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఏదో ఒక విధంగా తెలిసిన వాళ్ళు. అంటే ninety to ninety five percent of the cases లో లైంగిక నేరాలకి పాల్పడే వాళ్ళు ఎవరైనా కూడా తెలిసిన వాళ్ళే ఉంటున్నారు. ఆల్మోస్ట్ రిలేటివ్స్ ఫార్టీ పర్సెంట్ ఉంటున్నారు దాంట్లో. So that's that's quite a significant number. అందువల్ల పేరెంటింగ్ అనేది ఓన్లీ పేరెంట్స్ బాధ్యతే కాకుండా సమాజం అంతా తీసుకోవాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు పేరెంట్స్ ఈ రోజుల్లో మనకు తెలుసు, అందరు బిజీగా ఉంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు.
Yes.
పిల్లల మీద కంటిన్యూస్ గా వాచ్ పెట్టడం అనేది పేరెంట్స్ కి సాధ్యం కాకపోవచ్చు. వాళ్ళు ఇంట్లో లేని టైంలోనో, లేకపోతే వాళ్ళు ఇంకొకళ్ళ గార్డియన్షిప్ లో పిల్లల్ని వదిలిన టైంలోనో, లేకపోతే పిల్లలు వాళ్ళు నమ్మి ఎవరి వెంటైనా వెళ్ళటం కానీ అనేక విధాలుగా జరగచ్చు నేరం అనేది. ఆ లేదు పిల్లల్ని ఒక విధంగా ప్రేరేపించే ప్రేరేపించటమో, లేకపోతే వాళ్ళని ఏదో ఒక విధంగా డ్రగ్ చేయటమో, ఇట్లా చాలా చాలా సందర్భాల్లో అవుతాయి అవి. సో ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు సమాజం అంతా కూడా వాచ్ చేయాల్సిన ఒక బాధ్యత ఉంటుంది. అంటే టీచర్స్, అట్లాగే పక్కింటి వాళ్ళు, ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే వాళ్ళ దృష్టిలో ఎవరైనా ఆ, పిల్లలు అబ్నార్మల్ గా బిహేవ్ చేస్తున్నారు, ల- లేదు పిల్లల పట్ల ఏదైనా ఒక లైంగిక నేరం జరిగి ఉంటుందేమో అనే ఒక ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళు they need to take necessary action.
Yes.
ఇప్పుడు పోక్సో చట్టంలో కూడా గ్రేటెస్ట్ థింగ్ అబౌట్ పోక్సో చట్టం ఏంటంటే, అది లైంగిక నేరం ఆ, ఏదైనా పేరెంట్స్ లేదు ఆ పిల్లలే కాదు, ఎవరైనా పెట్టొచ్చు కేసు. అంటే అనుమానం ఉంటే టీచర్ పెట్టొచ్చు, గార్డియన్ పెట్టొచ్చు, లేదు ఎవరైనా బైస్టాండర్స్ కానీ ఎవరైనా చేయొచ్చు Complaint అనేది.
Okay. Okay.
అంటే it doesn't have to be with evidence always. మీరు Complaint చేయండి, తర్వాత నిజానిజాలు నిర్ధారిస్తారు.
Okay.
But that's the greatest thing about POCSO Act also. ఒకటి జెండర్ న్యూట్రాలిటీ, రెండు ఎవరైనా కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే మమత గారు, కొన్ని పోక్సో కేసులు చూస్తుంటే తెలిసి తెలియని కౌమార ప్రాయంలో చిన్నారులు నిందితుల వలకు చిక్కుతున్నారు. ఈ విషయంలో కుటుంబాల్లో ఎలాంటి అవగాహన అవసరం?
ఒకటండి, చాలా నేను చెప్పినట్లుగా చిన్న పిల్లల్లోనే ఇలా అన్నీ మొదలవుతున్నాయి. ఇవాళ రేపు నైన్త్ నైన్ టెన్ ఇయర్స్కే పెద్ద మనుషులు అవుతున్న ఆడపిల్లల్లో చాలా వరకు ఈ విషయాల గురించి డిస్కస్ చేయట్లేదు తల్లిదండ్రులు. దానివలన అదే నిజం అనుకుంటున్నారు. తర్వాత కుటుంబాల్లో ఉన్న డిస్టర్బెన్స్, భార్యాభర్తల మధ్య గొడవలు, లేదు అంటే సింగిల్ పేరెంట్ కుటుంబాలు, లేదు అంటే ఏదైనా ఎడిక్షన్స్కి లోనైన కుటుంబాలు, అంటే ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉన్న కుటుంబాల్లో ఆ పిల్లలు చాలా వల్నరబుల్గా ఉంటారు. ఇలాంటి వాటికి తొందరగా ఆకర్షిలు ఆకర్షితులు అవుతున్నారు. ఇంకొకటి ఇన్స్టాలు, ఈ రీల్స్ ఇలాంటివన్నీ కూడా చూసి ఇలానే ఉంటుంది లైఫ్ అన్న ఆలోచనతో ఉంటున్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని చాలామంది వీళ్ళపై వల విసురుతున్నారు. మాకు వచ్చే కేసుల్లో చూస్తే చాలా వరకు పదకొండేళ్ల అమ్మాయి, ముప్పై నాలుగేళ్ల వయసైన అబ్బాయి ఉంటారు. అంటే ఎంత డిఫరెన్స్ చూ చూడండి వాళ్ళ మధ్య. దాన్నే మేము అంటే కంపల్సరీ గ్రూమింగ్ అనేది ఉంటుంది. అంటే వాళ్ళని వల్లో వేసుకోవడం, వాళ్ళకి ఇదే కరెక్ట్ అని చెప్పడం, ఇదే నిజము, లైఫ్ ఇలానే ఉంటుందని చెప్పడం, వాళ్ళని కొన్నాళ్ళు వాడుకుని వదిలేయడం. సో వచ్చాక తల్లిదండ్రులు ఎత్తుక్కుని కేసులు పెట్టడం. కేసులు పెట్టాక కూడా తల్లిదండ్రులకు ఏంటంటే ఈ పిల్లలు వద్దు, ఎందుకంటే మాకు మా కుటుంబ గౌరవం పోతుంది, వివక్ష చూపిస్తున్నారు, లేకపోతే ఆ స్టిగ్మాని ఎదుర్కోలేక ఈ పిల్లల మీద వాళ్ళు నీ వల్లనే ఇదంతా వచ్చింది అని. మేము తరుణి స్వావలంబన అని రీహాబిలిటేషన్ హోమ్ నడుపుతున్నాము వీళ్ళకి.
కానీ మమత గారు మొబైల్స్ కానీ మమత గారు మొబైల్స్ అలవాటు చేస్తోంది, మొబైల్స్ ఇస్తోంది కూడా పేరెంట్సే.
మొబైల్సే కారణం అండి మెయిన్గా. అవునండి, మనము చంటి పిల్లాడికి అన్నం పెట్టడానికి మొబైల్ లేకుండా పెట్టలేకపోతున్నాం ఈ రోజుల్లో.
ఎస్
మనం చూస్తున్నది అదే కదా. అంటే తల్లిదండ్రుల్లో పేరెంటింగ్లో చాలా మార్పులు వచ్చేసాయండి. చాలా డిఫికల్ట్ ఈ రోజుల్లో పేరెంటింగ్.
ఎస్
ఎలా మాట్లాడాలి, ఎలా చెయ్యాలి, ఏం చేస్తే ప్రేమ లేని చోట ఇలాంటివి జరుగుతున్నాయి, తల్లిదండ్రుల ప్రేమ లేని వాళ్ళ నిర్లక్ష్యం ఉన్న చోట జరుగుతున్నాయి, అతి ప్రేమ ఉండి అతిగా చూస్తున్న చోట జరుగుతున్నాయి. అంటే పూర్వము కొంత పట్టు విడుపుతోటి పెంచేవాళ్ళు, అలానే చాలామంది ఉండేవాళ్ళు కుటుంబంలో, వాళ్ళ నుంచి కూడా అన్ని రకాల సపోర్టు దొరికేది పిల్లలకి. ఇప్పుడేమో ఒంటరి పిల్లలండి, ఎవరి కాని పిల్లలు వీళ్ళు.
ఎస్
సో ఈ పిల్లలకి ఎవరు చెప్పాలి? తల్లిదండ్రులు చెప్తేనేమో నువ్వు ఇలానే చెప్తావు బోర్ అంటారు, టీచర్స్ చెప్తేనేమో అది నచ్చట్లేదు, స్కూల్స్లో నచ్చట్లేదు. సో ఎవరు చెప్పాలి వీళ్ళకి? అందుకనే ఇప్పుడు చాలా అవసరం ఏంటంటే కౌన్సిలర్స్ అవసరం చాలా ఉందండి. ప్రతి స్కూల్లోనూ తల్లిదండ్రులు కూడా ఎక్కువగా ఇలాంటి ప్రొఫెషనల్స్ హెల్ప్ తీసుకోవాలి.
ఓకే అండి, ఓకే
తీసుకుంటేనే ఈ విషయాలు అర్థమయ్యేట్లు చెప్పగలుగుతారు. జీవితం అంటే ఏంటి, ప్రేమ ఏంటి, ఆకర్షణ ఏంటి, ఈ గ్రూమింగ్ ఏంటి, ఎలాంటి వాళ్ళు వలేస్తారు, వాటి నుంచి ఎలా బయటపడాలి, ఇలాంటివి చెప్పాల్సిన అవసరం.
ఓకే పద్మగారు, ఇటీవల నమోదవుతున్న అనేక కేసుల్లో పెళ్లి పేరు చెప్పి గడప దాటిస్తున్న ఉదంతాలు చాలా ఉంటున్నాయి. ఈ పరిస్థితికి కారణాలు, జాగ్రత్తలపై అధ్యయనాలు అసలు ఏం చెప్తున్నాయి?
అవును, ఆల్మోస్ట్ మీకు మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో కూడా యావరేజ్ గా పర్ డే డెబ్బై నుంచి వంద మంది ఆడపిల్లలు మిస్ అవుతున్నారు. ఈ మిస్ అవుతున్న వాళ్ళు ఎక్కువ మంది కూడా సెవెంత్ నుంచి టెన్త్ లెవెన్త్ చదువుతున్న పిల్లలు ఎక్కువ. మన తెలంగాణ వరకు చూసుకుంటే డెబ్బై మంది పిల్లలు రోజుకు మిస్ అవుతున్నారు. ఈ మిస్ అయిన వాళ్ళలో డెబ్బై పర్సెంట్ అంటే క్వైట్ లార్జ్ నంబర్ వాళ్ళందరికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అంటే ఆకర్షణలకి లోబడి వాళ్ళు చెప్పే మాయ మాటలకి ప్రలోభాలకి గురయ్యి బయటకు వెళ్ళిపోతున్న వాళ్ళే ఉన్నారు. పేరెంట్స్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీస్ వారు వారిని తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు విషయం ఏంటి అని చూస్తే వాళ్ళని ఏదో ఒక విధంగా మాయమాటలు చెప్పి బయటికి తీసుకెళ్తున్నారని తెలుస్తుంది. కానీ రివర్స్ లో ఇలాంటి వాళ్ళు కొంతమంది పేరెంట్స్ మీద కూడా కంప్లైంట్ పెడుతున్నారు. పేరెంట్స్ ఇబ్బందులు పెడుతున్న పెట్టారు కాబట్టి మేము వెళ్ళిపోయాము అతనితో ఇలా. సో పోక్సో చట్టం కింద వాళ్ళని ఇచ్చేయటానికి కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మాది కన్సెన్షువల్ రిలేషన్షిప్ అనేది చెప్తున్నారు. మీకు తెలుసు, లా కమిషన్ వారు కూడా ఇటీవల కాలంలో sixteen to eighteen years age group ఉన్న వాళ్ళది న్యాయమూర్తుల అంటే డిస్క్రిషన్ యూజ్ చేసి పోక్సో చట్టం తీర్పులు చెప్పమని ఇచ్చేశారు. సో ఇట్లా చాలా ఇది ఉంటుంది. ఒకటి ఏంటంటే అండి, పిల్లల మధ్య పేరెంట్స్ మధ్య ఒక ఒక అవగాహన కానివ్వండి, ఒక నమ్మకం కానీ, ఒక భరోసా ప్రేమతో పాటుగా ఉండాలి. ఎప్పుడైనా పిల్లలతో ఎంత కమ్యూనికేషన్ పేరెంట్స్ ఉంచుకుంటే అంత మంచిది. వీళ్ళు ఎంత బిజీ లైఫ్ లో ఉన్నా కూడా, వీళ్ళకి ఎన్ని పనులున్నా కూడా పిల్లలతో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎవరితో కలుస్తున్నారు, వాళ్ళ మీద ఎలాంటి ఇన్ఫ్లుయెన్సెస్ పనిచేస్తున్నాయి, సోషల్ మీడియా ఏంటి, వాళ్ళు కేవలం ఏదో స్కూల్కి వెళ్తున్నారు వస్తున్నారు అలా కాకుండా అసలు వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎవరితో ఇంటరాక్ట్ అవుతున్నారు, వాళ్ళ మనస్తత్వంలో వస్తున్న తేడాలేంటి, అలాగే వాళ్ళకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇవన్నీ చెప్పటము ఎప్పటికప్పుడు, అంటే వాళ్ళ చుట్టూ జరుగుతున్న నేరాలు వాటి మీద కూడా వాళ్ళకు ఒక అవగాహన కల్పించడం.
Yes. Yes. Okay.
చాలా మంది పిల్లలు ఈ రోజుల్లో చూస్తే పేపర్ చదవటం లేదు. మీరు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ చూస్తే కనుక పిల్లలు పిల్లలకి రెగ్యులర్ గా రోజు మార్నింగ్ పేపర్ చదివించే అలవాటు ఉండేది పేరెంట్స్ కి. సో వాళ్ళ వాళ్ళకి చుట్టూ నేరాలు ఘోరాలు ఏం జరుగుతున్నాయి దాని మీద ఒక అవగాహన ఎస్ ఉండేదండి.
Yes. స్కూల్లో అసెంబ్లీలో కూడా ఉండేదండి.
ఇవాళ రేపు అది ఎక్కడ ఎక్కడైనా చూస్తున్నాం మనం అది? వాళ్ళు ఎంతసేపటికి రీల్స్ చూడటము, సినిమాలకు సంబంధించి న్యూస్ చూడటం, స్పోర్ట్స్ కి సంబంధించి న్యూస్ చూడటమే కానీ వాళ్ళ చుట్టుపక్కల జరుగుతున్న నేరాలు కానివ్వండి, అలాగే పాజిటివ్ థింగ్స్, సైంటిఫిక్ ఇన్వెన్షన్స్, వీటి మీద అవగాహన చాలా తక్కువ ఉంటుంది పిల్లలకి. సో ఇవన్నీ కూడా అట్లాగే వాళ్ళ అలవాట్లు, వాళ్ళ హ్యాబిట్స్, వాళ్ళు ఎలా ఖర్చు పెడుతున్నారు, ఏమన్నా అన్ఎక్స్పెక్టెడ్ గిఫ్ట్స్ ఏమన్నా వాళ్ళకి ఇస్తున్నారా.
ఓకే.
ఇప్పుడు కొంతమంది పిల్లలు ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్ తీసుకొచ్చి మా ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్తారు.
Yes.
దాని మీద పేరెంట్స్ అడిగితే వాళ్ళు ఇమ్మీడియట్ గా చాలా డిఫెన్సివ్ అయిపోయి దాని మీద ఆర్గ్యుమెంట్స్ చేయటం ఇలాంటివన్నీ కూడా ఉంటున్నాయి. సో ఏంటంటే ఇప్పుడు బయటికి ఎవరైనా లూట్ చేస్తున్న మగపిల్లలు ఫస్ట్ చేసే పని ఏంటి, వాళ్ళకి మాయమాటలు చెప్పి గిఫ్ట్స్ ఇవ్వడం, ఆడపిల్లలకి ఇట్లా చేస్తారు. సో కొన్ని కొన్ని చోట్ల you also have to look at the spending patterns.
Yes. Okay Padma గారు, అయితే ఇప్పుడు ఈ చిన్నారులపై నేరాల నివారణకు ఒక సామాజిక బాధ్యతగా మలచడంలో ఇంకా ఎలాంటి ప్రయత్నాలు చేస్తే మెరుగైన ఫలితాలు అందుకోవచ్చు?
ఇంట్లో ఆల్రెడీ సి what ever మీ ఇప్పుడు మమత గారు చెప్తున్న విషయాలు కానీ, నేను చెప్తున్న విషయాలు కానీ, మనం చూస్తున్న విషయాలు అన్నీ కూడా already they are well studied అండి. రికమెండేషన్స్ ఏంటి అని వచ్చాయి. The best thing is communication పెంచాలి పిల్లలతో. బోత్ పేరెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, ఇన్ ఎనీ ఫామ్ కమ్యూనికేషన్ పెంచాలి. వాళ్ళ మనసులో ఏం జరుగుతుంది, వాళ్ళ మనసులో ఏం ఏముంది ఆలోచనలు, అలాగే వాళ్ళు ఇంకొకళ్ళని నమ్మేటప్పుడు what are the things that thinking, ఇవన్నీ కూడా తెలియాలి. అట్లాగే ఒక ఇన్సిడెంట్ ఏదైనా అయినప్పుడు ఆ ఇన్సిడెంట్ ని మనం ఎలా అప్రోచ్ అవుతున్నాం as a family or as a society or as a friend or as a counsellor, ఎలా ఇదవుతున్నాం అనేది. ఇందాక మమత గారు అంటున్నారు సెల్ ఫోన్స్ దని, కానీ ఈ రోజు ఉన్న విద్యా వ్యవస్థలో సెల్ ఫోన్ తీసే పరిస్థితి కూడా లేదండి. ఎందుకంటే పిల్లల మీకు హోంవర్క్స్ కానివ్వండి, వాళ్ళకి స్కూల్కి సంబంధించిన అనేక మెసేజెస్ వస్తుంది ఎలాగా సెల్ ఫోన్ ద్వారానే. మీరు ఒక ఏజ్ వరకు ప్రాబ్లీ సెవెంత్ ఎయిత్ వరకు సెల్ ఫోన్ ఇవ్వకుండా మీరు ఉంచగలరేమో, కానీ as they're getting into tenth eleventh twelfth definite గా వాళ్ళకి సెల్ ఫోన్ అవసరం అవుతుంది.
అవును.
ఇప్పుడు బయటికి వెళ్ళే పిల్లలకి సెల్ ఫోన్ ఇస్తేనే వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో మనకు తెలిసేది కూడా. సో సెల్ ఫోన్ అనేది మనం మంచికి వాడుతున్నాం, అదే సెల్ ఫోన్ లో ఉండే ఒక ఇన్ఫ్లుయెన్స్ వల్ల కూడా పిల్లలు పాడవుతున్నారు.
ఎస్.
సో మనం పిల్లలకి అడిక్వేట్ గా అప్రోప్రియేట్ గా ఎలా వాడుకోవాలి, టెక్నాలజీని ఎలా వాడుకోవాలి అనేది వాళ్ళకి ముందు చెప్పాలి.
ఓకే.
అట్లాగే వాళ్ళ చుట్టూ ఉన్న ఈ సమాజంలో ఉన్న విష సంస్కృతి ఏదైతే ఉందో, డ్రగ్స్ కానివ్వండి, ఇంకా బ్యాడ్ హ్యాబిట్స్ కానీ ఇవన్నీ, అట్లాగే మగ పిల్లలతో ఎంతవరకు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి, ఎక్కడి వరకు వాళ్ళు ఇచ్చేయాలి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ ఇవన్నీ నేర్పించాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే అండి.
ఇది అనేక సందర్భాల్లో అనేక సంవత్సరాలుగా మనం మాట్లాడుకుంటున్నాం, కానీ చెప్పటం అనేది తగ్గిస్తున్నారు. మనం మాట్లాడటం వరకే పరిమితం అయిపోతున్నాం.
ఓకే.
చాలా సందర్భాల్లో స్కూల్స్ లో ఇది ఒక కంపల్సరీ ఒక పీరియడ్ లాగా పెట్టి వాళ్ళకి ప్రతి సందర్భంలో చెప్పాలి.
ఓకే.
ఎన్నిసార్లు వాళ్ళకి అంత చెప్తే, ఇప్పుడు మనకు అడ్వర్టైజ్మెంట్ చూడండి, పదే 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 వింటూ ఉంటే మీకు అడ్వర్టైజ్మెంట్ మీకు తెలియకుండానే మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది. మీరు ఒక షాప్కి వెళ్ళినప్పుడు కొనటానికి.
రైట్ అండి.
అలాగే పిల్లలకి కూడా మళ్ళీ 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 వాళ్ళ బుర్రలోకి వెళ్ళేంత వరకు మనం అదే పనిగా చెప్తూ ఉండాలి.
ఓకే అండి.
ఇప్పుడు సొసైటీలో POCSO POCSO act POCSO act అని మనం ఎన్నో సంవత్సరాలుగా మాట్లాడుకుంటున్నాం. పదేళ్లలో మాట్లాడినప్పుడు ఈ లాస్ట్ రెండు మూడేళ్లలో చాలా మంది జనాలకి, మామూలు వాళ్ళకి కూడా పోక్సో యాక్ట్ అంటే ఏంటి అనేది కొంచెం అన్నా తెలిసింది. ఇది ఒక It's a dangerous act, దీంట్లో పడితే శిక్షలు బలంగా ఉంటాయి, దీనికి బెయిల్ దొరకదంట, ఇంతవరకు నాలెడ్జ్ మటుకు ప్రజల్లోకి వెళ్ళింది.
ఓకే అండి.
ఎందుకు? పదేళ్ల నుంచి మనం మాట్లాడుతున్నాం కాబట్టి దాని గురించి. సో పిల్లలు కూడా.
రైట్ పద్మ గారు. రైట్ అండి. మమత గారు, చిన్నారులపై ఇప్పుడు పద్మ గారు చెప్తూ ఉన్నారు, అఘాయిత్యాల నివారణలో ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ వంటి ప్రచారాలు కొంత ఫలితాలు ఇస్తున్నాయి. ఆ దిశగా ఇంకా ఏం చేయొచ్చు?
ఒకటంటే చాలా చిన్న పిల్లలకి గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి చెప్పచ్చు, వాళ్ళకి ఆ వీడియోస్ అవి చూపించవచ్చు, what are private parts ఇలాంటివి డిస్కస్ చేయొచ్చు. కానీ కొంత వయసు వచ్చిన పిల్లలకి, ముఖ్యంగా ఏడేళ్ళు ఎనిమిదేళ్ల నుంచే వాళ్ళకి ఇవన్నీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఏంటి, ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా తెలియాలి. మేము దాన్నే సెక్షువాలిటీ ఎడ్యుకేషన్ అంటాం. దాని గురించి మన రీప్రొడక్టివ్ ఆర్గాన్స్, అసలు ఏం జరుగుతుంది, లైఫ్ ఏంటి, ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉండాలి. లైఫ్ స్కిల్స్ నేర్పాలి, ఏం నో చెప్పడం నేర్పాలి, ఎలాగ నో చెప్పాలి, రైట్ టైంలో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ఎలా బయటపడాలి, ఇలాంటివన్నీ కూడా నేర్పియాలి. తర్వాత సపోర్ట్ సిస్టమ్స్ బాగా క్రియేట్ చేయాలి. ఎవరెవరు ఇలాంటివి మాట్లాడడానికి మా ఫ్రీగా వెళ్ళి వీళ్ళు ధైర్యంగా రిపోర్ట్ చేయగలరు అనేది ఆ సిస్టమ్స్ అన్నీ పిల్లలకి డెవలప్ చేయాలి. తర్వాత చిన్నప్పటి నుంచే చర్చించడం అనేది అలవాటు చేయాలి. అంటే తల్లిదండ్రులు పిల్లలు కూర్చుని ఏదైనా అంశం మీద ఒక చర్చ ఆరోగ్యకరంగా చేయడం అనేది అలవాటు చేస్తే వాళ్ళు ఏం చేస్తారంటే ఏ సమస్య వచ్చినా మాట్లాడడానికి రెడీ అవుతారు ఇంట్లో. సో అది చాలా ఇంపార్టెంట్. కాకపోతే తల్లిదండ్రులకి టైం లేదు, తర్వాత అంత అనుభవం లేదు, చదువుకోలేదు, ఇలాంటి వాళ్ళు స్కూళ్ళలో అయినా ఇలాంటి చర్చలు ఎక్కువ చేయాలి. అప్పుడు కమ్యూనికేషన్ పెరుగుతుంది. దానివలన పిల్లల్లో పిల్లలకి మిగతా వాళ్ళకి ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. తర్వాత మగపిల్లలకి ముఖ్యంగా చట్టాల గురించి, ఏం ఏదైనా తప్పు చేస్తే, ఏదైనా నేరం చేస్తే ఎలా ఉంటుంది శిక్షలు, ఏం జరుగుతుంది అనేది కూడా చెప్పాలి. వీలైతే ఒక కోర్టుకు తీసుకెళ్ళి చూపించడమో, పోలీస్ స్టేషన్ చూపించడమో కూడా చెయ్యాలి. ఏదైనా సమస్య ఉంది అనగానే తప్పనిసరిగా ఎక్స్పర్ట్స్ హెల్ప్ తీసుకోవాలి. తర్వాత ఇలాంటి పిల్లలు వెళ్ళి ఇలాంటి జరిగినా కూడా రిపోర్ట్ చేయకపోవడానికి కారణం అది వాళ్ళకి అది తప్పనో నేరమనో తెలియకపోవడం. సో ఎలాగా వీళ్ళని వల్లో వేస్తారు, ఏం చేస్తారు, అలాంటి విషయాలు కూడా ఖచ్చితంగా మాట్లాడాలి.
Okay
ఇది పెద్దలందరి బాధ్యత అండి. మన పిల్లలు మన సంపద, ఈ ప్రపంచ సంపద. మనం భారతదేశంలో ఇంతమంది పిల్లలు ఉన్నారు.
yes
సో వీళ్ళని రేపొద్దున పర్వర్టెడ్గా ఇండివిజువల్స్గా అవ్వకుండా ఉండాలంటే వాళ్ళ మీద అబ్యూజ్ కాకుండా ఉండాలి.
okay
ఖచ్చితంగా ప్రతి పిల్లవాడు ఆరోగ్యకరమైన ప్రేమపూరితమైన వాతావరణంలో పెరిగేటట్లు చేయాల్సిన బాధ్యత కమ్యూనిటీ మీద ఉంది, దేశం మీద ఉంది, ప్రభుత్వాన్ని మీద ఉంది. కాబట్టి దీని దిశగా మనకి చిన్నప్పటి నుంచే లైఫ్ స్కిల్స్ నేర్పిస్తూ మంచి వాతావరణంలో కనుక పిల్లల్ని తీసుకురాగలిగితే ఇది తగ్గుతుందండి.
right అండి
అలానే పెద్దలైతే ఎవరైతే చేస్తున్నారో కఠినమైన శిక్షలు వెంటనే అమలు అయ్యేటట్లు చేయగలగాలండి.
రైట్ అండి రైట్ రైట్ అండి, ధన్యవాదాలండి మమత గారు, పద్మ గారు. ఇది వాటి Pratidhwani.